ఏదైనా వ్యాపారాన్ని నిర్వహించడంలో ముఖ్యమైన భాగం మీ పన్నులను అర్థం చేసుకోవడం మరియు ఫైల్ చేయడం. విజయవంతమైన ఆన్లైన్ వ్యాపారానికి కూడా ఇది వర్తిస్తుంది. ఈ వీడియోలో మేము పన్ను అనుగుణ్యతపై దృష్టి సారిస్తాము, లేదా మరింత ప్రత్యేకంగా మేము నెట్వర్క్ పార్టిసిపెంట్ల కోసం GST అనుగుణ్యత ప్రపంచాన్ని పరిశోధిస్తున్నాం. ముందుగా GST అంటే ఏమిటి? GST లేదా గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అనగా సులభంగా ఇండియాలోని వస్తువులు మరియు సేవలపై విధించే ఒక పరోక్ష పన్ను. పరోక్ష ఎందుకంటే కొనుగోలుదారుడు నేరుగా ఈ పన్నును ప్రభుత్వానికి చెల్లించరు. ప్రభుత్వానికి సరఫరాదారులు అనగా వర్తకులు లేదా సర్వీస్ ప్రొవైడర్ GSTని చెల్లించాలి మరియు సరఫరాదారుల నుండి మీరు వస్తువులను కొన్నప్పుడు లేదా సేవలను వాడుకున్నప్పుడు సరఫరాదారులు మీ కొనుగోలుదారు నుండి ఆ మొత్తాన్ని రికవర్ చేస్తారు. సాధారణంగా మీరు కొనుగోలు చేసే వస్తువు లేదా సేవ ధరకు GSTను జోడిస్తారు. ఇప్పుడు చూద్దాం ఎవరు GST చెల్లించాలో. అందరు సరఫరాదారులు GSTని నోటిఫైడ్ రేట్ల ప్రకారం చెల్లించాలి. అయితే కొన్ని మినహాయింపులు ఉన్నాయి. మీరు GST చెల్లించాల్సిన అవసరం లేని ప్రత్యేక సందర్భాలను చూద్దాం. ముందుగా మినహాయింపు ప్రోడక్ట్ లేదా సేవలను ప్రధానంగా సరఫరా చేసే సరఫరాదారులు GSTను చెల్లించాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు మీరు తాజా పండ్లు మరియు కూరగాయల సరఫరాదారు అయితే భారతదేశంలో తాజా పండ్లు మరియు కూరగాయలు GST నుండి మినహాయించబడినందున మీరు మీ విక్రయాలపై GST చెల్లించాల్సిన అవసరం లేదు. రెండవది, వార్షిక టర్నోవర్ నిర్దేశిత వార్షిక థ్రెషోల్డ్ కంటే తక్కువగా ఉన్న సరఫరాదారులను కూడా ఈ పన్ను నుండి మినహాయించారు. భారతదేశంలోని GST చట్టం 40 లక్షల రూపాయలు మరియు ఈశాన్య రాష్ట్రాలకు 20 లక్షల రూపాయల కంటే తక్కువ వార్షిక టర్నోవర్ ఉన్న చిన్న వ్యాపారాలకు మినహాయింపు అందిస్తుంది. కాబట్టి మీరు చిన్న హస్తకళ వ్యాపారాన్ని నిర్వహిస్తూ మీ వార్షిక టర్నోవర్ 39 లక్షలు అయితే మీరు థ్రెషోల్డ్ కంటే దిగువన ఉంటారు, కావున GST చెల్లింపు నుండి మినహాయించబడతారు. చివరగా నిర్దిష్ట సేవల సరఫరాదారుల విషయంలో వారు ECO అని కూడా పిలువబడే Ecommerce ఆపరేటర్ ద్వారా ఆ సేవలను సరఫరా చేసినప్పుడు ECO స్వయంగా సరఫరాదారు వలె GSTని చెల్లించాలి. ఇది CGST చట్టంలోని సెక్షన్ 9 సబ్సెక్షన్ 5 ప్రకారం నోటిఫై అయిన సేవలకు మాత్రమే వర్తిస్తుంది. ఈ సేవలు ఎటువంటివంటే అవి రెస్టారెంట్ సేవలు, ప్రయాణికుల రవాణా కోసం మోటార్ వాహన బుకింగ్, వసతి సేవలు మరియు హౌస్ కీపింగ్ సేవలు వంటివి. ఈ సందర్భాలలో ECO GSTని చెల్లిస్తుంది, ప్రతి ఒక్క సరఫరాదారునికి కాదు. ఉదాహరణకు టాక్సీ డ్రైవర్ రవాణా సేవలను ప్రయాణికుడికి టాక్సీ అగ్రిగేటర్ యాప్ ద్వారా అందిస్తే డ్రైవర్ కాకుండా టాక్సీ అగ్రిగేటర్ యాప్ GST చెల్లించాల్సి ఉంటుంది.
మీరు GST రిజిస్ట్రేషన్ను పొందవలసి ఉందో లేదో గుర్తించడం తదుపరి దశ. కాబట్టి ఎవరు GST రిజిస్ట్రేషన్ను పొందాలి? నిర్దేశించిన వార్షిక టర్నోవర్ థ్రెషోల్డ్ను మించిన వ్యాపారాలు తప్పనిసరిగా GST కోసం నమోదు చేసుకోవాలి. ఇది రాష్ట్ర వర్గంపై ఆధారపడి ఉంటుంది. కొనుగోలుదారు అప్లికేషన్లు మరియు విక్రేత అప్లికేషన్లతో సహా Ecommerce ఆపరేటర్లు GST మరియు TCS మూలం వద్ద పన్ను వసూలు రిజిస్ట్రేషన్లను పొందవలసి ఉంటుంది. ఇంటర్ స్టేట్ సరఫరాను చేస్తున్న సరఫరాదారులు కూడా ఖచ్చితంగా GST కోసం రిజిస్టర్ చేసుకోవాలి. ECO ద్వారా విక్రయించే సరఫరాదారులు కూడా GST registration పొందాల్సి ఉంటుంది. అయినను దీనికి కొన్ని మినహాయింపులు ఉన్నాయి. కొంతమంది సరఫరాదారులు ECO ద్వారా విక్రయించినప్పటికీ GST కోసం నమోదు చేసుకోవలసిన అవసరం లేదు మరియు భారత ప్రభుత్వం పేర్కొన్న ప్రత్యేక కారణాలున్నాయి. వ్యవసాయ ఉత్పత్తులను విక్రయించే రైతులు లేదా పండ్లు మరియు కూరగాయలను విక్రయించే కూరగాయల వ్యాపారుల వంటి GST నుండి పూర్తిగా మినహాయించబడిన ఉత్పత్తుల సరఫరాదారులు ఇందులో ఉన్నారు. అలాగే టర్నోవర్ థ్రెషోల్డ్ పరిమితుల కంటే తక్కువగా ఉన్న మరియు ఇంటర్ స్టేట్ సరఫరాదారులకు మాత్రమే చేసే వస్తువుల సరఫరాదారులు ఈ అవసరం నుండి మినహాయించబడతారు. ఉదాహరణకు ఇవి చిన్న కిరాణా దుకాణాలుగా ఉంటాయి. వీటిని వారి పరిసరాల్లోని కస్టమర్లకు మాత్రమే విక్రయిస్తారు. అలాగే సెక్షన్ 9 సబ్సెక్షన్ 5 కింద నోటిఫై చేయబడిన సేవలను అందించే ఏదైనా సరఫరాదారు కూడా GST registration నుండి మినహాయించబడతారు. GST కోసం ఎవరు నమోదు చేసుకోవాలో ఇప్పుడు మేము కవర్ చేశాం. మీరు ఎక్కడ నమోదు చేసుకోవాలో గుర్తించడం మా తదుపరి దశగా ఉంది. సరఫరాదారులు ఉన్న ప్రతి రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఉదాహరణకు రాజస్థాన్ మరియు ఒడిశాలో ఉన్న బర్గర్ చైన్ రెండు రాష్ట్రాలలో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒక ECO వారి సరఫరాదారులు ఉన్న ప్రతి రాష్ట్రంలో TCS రిజిస్ట్రేషన్ని పొందాలి. ECO యొక్క ప్రధాన కార్యాలయం వేరే రాష్ట్రంలో ఉన్నప్పటికీ ఇది వర్తిస్తుంది. ఉదాహరణకు ఆన్లైన్ బుక్ మార్కెట్ ఢిల్లీలో ప్రధాన కార్యాలయాన్ని కలిగి ఉంటే మరియు దాని సరఫరాదారులు అంటే పుస్తక విక్రేతలు మహారాష్ట్ర మరియు పశ్చిమ బెంగాల్లో ఉంటే మహారాష్ట్ర మరియు పశ్చిమ బెంగాల్ రెండింటికి TCS registration చేయాల్సి ఉంటుంది. మనం GST అంటే ఏమిటి, దానికోసం ఎవరు నమోదు చేసుకోవాలి మరియు ఎక్కడ నమోదు చేసుకోవాలి, కానీ ఈ GST చట్టం ప్రకారం మీ బాధ్యతలు ఏమిటి, దాని గురించి తెలుసుకుందాం. GST సేకరణ మరియు నిర్వహణలో Ecommerce ఆపరేటర్లు కీలక పాత్ర పోషిస్తారు. కొన్ని నిర్దిష్టమైన పరిస్థితులు మినహా Ecommerce ఆపరేటర్ ఆగస్టు 2024 నాటికి పన్ను విధించదగిన సరఫరాలో 0.5% నోటిఫైడ్ రేటుతో మూలం వద్ద అంటే TCS సేకరించిన పన్నును సేకరించి ప్రభుత్వానికి జమ చేయాల్సి ఉంటుంది. సరఫరాదారు తన GST బాధ్యతలో మిగిలిన మొత్తాన్ని నేరుగా ప్రభుత్వానికి చెల్లించాలి. ఇప్పుడు ONDC network లోపల మనం ఖచ్చితంగా పరిగణనలోనికి తీసుకోవాల్సిన విభిన్న సంభావ్యతలు రెండు ఉన్నాయి.
ముందుగా విక్రేత అప్లికేషన్ మార్కెట్ ప్లేస్ విక్రేత అప్లికేషన్గా పనిచేసినప్పుడు టీసీఎస్ని తీసివేయడానికి విక్రేత అప్లికేషన్ బాధ్యత వహిస్తుంది మరియు విక్రేత GSTని చెల్లించాల్సిన బాధ్యత ఉంటుంది. రెండవది, seller application inventory seller application అయినప్పుడు పాత్రలు కొద్దిగా మారతాయి. ఈ సందర్భంలో కొనుగోలుదారు అప్లికేషన్ టీసీఎస్ను తీసివేస్తుంది. అయితే విక్రేత అప్లికేషన్ అంటే విక్రేతగా కూడా పనిచేస్తుంది, GSTని చెల్లించే బాధ్యతను నిర్వర్తిస్తుంది. రెస్టారెంట్ సేవలు, ఆన్లైన్ రైడ్ హెయిలింగ్ మరియు వసతి సేవలను కలిగి ఉన్న సెక్షన్ 9 సబ్సెక్షన్ 5 కింద నోటిఫై చేయబడిన సేవల సరఫరా విషయంలో ఇది కొద్దిగా భిన్నంగా పనిచేస్తుంది. ఇక్కడ Ecommerce ఆపరేటర్ తప్పనిసరిగా మొత్తం GST మొత్తాన్ని చెల్లించాలి. ముఖ్యంగా సరఫరాదారు యొక్క షూస్లోకి అడుగు పెట్టాలి. ఫలితంగా టీసీఎస్ వసూలు చేయబడదు మరియు GSTని విడిగా చెల్లించే బాధ్యత నుండి సరఫరాదారు విముక్తి పొందారు. కాబట్టి ONDC సందర్భంలో విక్రేత అప్లికేషన్ కూడా సర్వీస్ ప్రొవైడర్ అయినప్పుడు, రెస్టారెంట్ లేదా టాక్సీ ఫ్లీట్ యజమాని వంటివి అయినప్పుడు కొనుగోలుదారు అప్లికేషన్ GSTని చెల్లించడానికి బాధ్యత వహిస్తుంది. విక్రేత అప్లికేషన్ అగ్రిగేటర్ అయితే సర్వీస్ ప్రొవైడర్ కాదు, అంటే అది మార్కెట్ ప్లేస్ సెల్లర్ అప్లికేషన్. విక్రేత అప్లికేషన్ GSTని చెల్లించాలి. ఈ బాధ్యతలు కాకుండా Central Board of Indirect Taxes and Customs అంటే CBIC notify చేసిన విధంగా తగిన రిటర్న్లు మరియు ఫామ్లను ఈసీఓలు తప్పనిసరిగా ఫైల్ చేయాలి. రిటర్న్లను దాఖలు చేసే ఈ బాధ్యత సరఫరాదారులకు కూడా వర్తిస్తుంది. నమోదు చేయని సరఫరాదారులను కలిగి ఉన్న ఈసీఓలు కూడా అలాంటి సరఫరాదారులు చెల్లుబాటు అయ్యే నమోదు సంఖ్యను కలిగి ఉండేలా చూసుకునే బాధ్యతను కలిగి ఉంటారని గమనించడం ముఖ్యం. ఇంకా ఒక సరఫరాదారుడి టర్నోవర్ థ్రెషోల్డ్ను దాటితే లేదా రాష్ట్ర సరిహద్దుల ద్వారా సరఫరా చేయడం ప్రారంభిస్తే ఈసీఓ తప్పనిసరిగా సరఫరాదారుడు GST registration నంబర్ను పొందేలా చూడాలి. Ecommerce రంగంలో GST అనుగుణ్యతను కొనసాగించడానికి ఈ బాధ్యతలను అర్థం చేసుకోవడం చాలా కీలకం. ఈ సూత్రాలను పూర్తిగా గ్రహించడం వలన ఈసీఓలు మరియు సరఫరాదారులు తమ GST బాధ్యతలను మరింత విశ్వాసంతో మరియు ఖచ్చితత్వంతో నావిగేట్ చేయడానికి అనుమతిస్తుంది. ఈ చివరి గమనికతో మనం GST మరియు దానికి సంబంధించిన నియమాలు మరియు బాధ్యతల గురించి చాలా నేర్చుకున్నాం. ఒక క్విక్ సమ్మరీని పరిశీలించి నేర్చుకున్న విషయాలను గుర్తు చేసుకుందాం. ఈ వీడియోలో మనం నేర్చుకున్నాం GST అంటే ఏమిటి మరియు ఇది ఎవరికి వర్తిస్తుంది, GST కోసం ఎవరు మరియు ఎక్కడ నమోదు చేసుకోవాలి, GST registration నుండి ఎవరు మినహాయింపు పొందుతారు, GST చట్టాల ప్రకారం ఈకామ్ ఆపరేటర్ల బాధ్యతలు, ONDC network విషయంలో GST section 9 subsection 5 కింద సేవల విషయంలో GST మరియు Ecommerce ఆపరేటర్ల అదనపు బాధ్యత.
ఏదైనా వ్యాపారంలో, ముఖ్యంగా Ecommerce ఆపరేటర్ల కోసం GST సమ్మతిని అర్థం చేసుకోవడం సాఫీగా మరియు చట్టపరమైన అనుగుణ్యత కోసం కీలకం. ఈ కొత్త సమాచారంతో మీరిప్పుడు GST సమ్మతి యొక్క సంక్లిష్టతలను అర్థం చేసుకోవచ్చు మరియు సాఫీగా వ్యాపారాన్ని నిర్ధారించడానికి చట్టం యొక్క సరైన వైపున ఉండవచ్చు. దీంతో మేము ఈ సెషన్ను ముగించాం మరియు మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీకు అవసరమైన అన్ని చిట్కాలను ఇది కలిగి ఉందని ఆశిస్తున్నాం.